ఇక్కడ పాల్గొంటున్న మిత్రుడు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, అదేవిధంగా సోదరుడు నితిన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, అదేవిధంగా డిసిసి జనరల్ సెక్రటరీ సిరాజ్ ఖాద్రి గారు, మీడియా సెల్ ఇన్ఛార్జ్ బెనార్ గారు, కురుమూర్తి టెంపుల్ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అవేజ్ గారికి మరియు సంజీవ్ గారికి, అదేవిధంగా ఐఎన్టీయూసీ అధ్యక్షులు రాములు యాదవ్ గారికి మరియు మా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును తెలంగాణ రాష్ట్రం ఏ ఆకాంక్ష కోసమైతే ఏర్పడ్డదో ఆ ఆకాంక్షలు నెరవేరే విధంగా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల అంటే అంచనాలకు అనుగుణంగా, వాస్తవాలకు దగ్గరగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ పెట్టడం జరిగిందని చెప్పేసి మీ ద్వారా మా మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం. ముఖ్యంగా వ్యవసాయానికి, విద్యా వైద్యానికి, అదేవిధంగా వెనుకబడిన తరగతులు అంటే ఎస్సీ ఎస్సీ కులాలకు ఆర్థికంగా పూర్తిగా వెనుకబడ్డ కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతోన ఈరోజు వాళ్ళకి పెద్దపీట వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అనవసరమైన హంగామాకు పోకుండా, అంకల గారడీలా కాకుండా ప్రజలకు ఏదైతే మేము ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా, హామీలన్నీ అమలయ్యే విధంగా ఈరోజు ఈ ఎన్నికల ఈరోజు ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్లు ఒక అంకల గారడిలాగా వాస్తవాలకు ఎంతో దూరంగా అమలు కాని హామీలనిచ్చి ఎలాంటి పొంతన లేకుండా బడ్జెట్ను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థికంగా అధోగతి పాలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులది. సో ఈరోజు అట్లా కాకుండా మేము ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా వాస్తవాలకు దగ్గరగా మేము ప్రవేశపెట్టిన బడ్జెట్ ఈరోజు నేను మధ్యాహ్నం ప్రవేశపెట్టినప్పుడు కూడా సభలో లైవ్లో నేను అక్కడ ఉన్నా. చాలామంది బయటికి వచ్చిన తర్వాత ఆ బడ్జెట్ విషయంలో పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వ్యక్తం చేసిరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే రైతులను ఏ విధంగా ఆదుకోవచ్చు, రైతులను ఏ విధంగా సుభిక్షంగా చూడొచ్చు, వాళ్ళ వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే దానికి ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. రైతు భరోసాకు సంబంధించి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్కు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, గతంలో ఎన్నడూ లేని విధంగా అగ్రికల్చర్కు పెద్దపీట వేస్తూ రైతులను ఆదుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్న తొంభై శాతం మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు అన్ని రకాల కూడా సహాయ సహకారాలు అందించాలి. వారికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉన్న ఆలోచనతో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు అగ్రికల్చర్ కేటాయించడానికి కూడా, అంటే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అగ్రికల్చర్కు, మళ్ళా రైతు భరోసాకు సపరేట్గా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. ఇది చాలా స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాము. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు, ఇది రైతు భరోసాని ఎగ్గొట్టేస్తారు, ఇంకా రైతు బంధే మేము వాళ్ళు ఇచ్చింది రైతు బంధు, మేము రైతు భరోసా అనే పేరు పెట్టినాం దానికి. కాంగ్రెస్ వాళ్ళు రైతు భరోసాను, ఈ రైతు బంధును ఎగ్గొట్టేస్తారు, ఇది ఒక్కసారి ఇస్తారని చెప్పేసి ఈ మధ్య కాలంలో అబద్ధాలకు కేరా పట్రాస్గా మారిన కేటీఆర్ గారు మాట్లాడిన విషయాలు మీకు అందరికీ కూడా తెలుసు. సో అవన్నీ తిప్పి కొడుతూ వాస్తవంగా మేము రైతులకు రైతు భరోసా ఇస్తామని మాట ఇచ్చినాం కాబట్టి ఆ రైతు భరోసాకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్లు ఈ సంవత్సర కాలం, అంటే ఈ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, అంటే మేము ఏదైతే అంచనాల ప్రకారం తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రతి సీజన్ కేటాయించాలనుకున్నామో అట్లా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఓన్లీ రైతు భరోసా కేటాయించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మా మీడియా మిత్రుల ద్వారా మహబూబ్నగర్ జిల్లా రైతాంగాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారో రైతు భరోసా బంద్ చేస్తారన్నది అవాస్తవం అని కూడా, ఎందుకంటే ఇక్కడ బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది కాబట్టి తప్పకుండా ఈ కేటాయింపులన్నీ కూడా రైతులకు చేరే విధంగా చేయడమే మా బాధ్యత, మా లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కూడా ఇరవై మూడు వేల ఒక వంద ఎనిమిది కోట్ల రూపాయలు. గతంలో బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఎడ్యుకేషన్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు.
కానీ మేము అట్లా కాదు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలలో చదువుకుంటున్న నిరుపేదలను కూడా ఆదుకోవాలనే ఆలోచనతోన వాళ్లకు నాణ్యతతో కూడిన భోజన వసతులే కాదు, నాణ్యమైన భోజనాలే కాదు, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి. వాళ్లకు రెసిడెన్షియల్ స్కూళ్ళు చాలా మటుకు గవర్నమెంట్ అంటే ప్రైవేట్ బిల్డింగ్స్లలో రెంట్కు నడుపుతా ఉన్నారు. అవన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్గా నిర్మించి మంచి వసతులు కల్పించాలని చెప్పేసి ఈరోజు వ్యవసాయ అదే అగ్రికల్చర్ ఎడ్యుకేషన్ కూడా దాదాపు ఇరవై మూడు వేల ఒక వంద ఎనిమిది కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయింపులు చేశామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా పంచాయతీరాజ్, అదేవిధంగా గ్రామీణ డెవలప్మెంట్కు సంబంధించి గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి కూడా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు, ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు రూపాయలు, ఆరు వందల ఐదు కోట్ల రూపాయలు, థర్టీ వన్ థౌజండ్ అంటే ఇది చిన్న విషయం కాదు. పంచాయతీరాజ్ అంటే గ్రామాలలో, గూడాలలో, తాండాలలో కూడా బీటీ రోడ్స్ అంటే ఈ సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్స్ కానీ, అదేవిధంగా వాళ్ళను ఈ గ్రామాలను మండలాలకు కనెక్ట్ చేస్తూ మండలాల త్రూ జిల్లాలకు కనెక్ట్ చేయాలనే ఆలోచనతోన గ్రామాల అభివృద్ధి కోసం పెద్దపీట వేయడం జరిగింది. దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పవర్ మీకు అందరికీ కూడా తెలుసు, ఎలక్ట్రిసిటీ అనేది అత్యంత ప్రాధాన్యత కూడుకున్న అంశము. ప్రతి ఒక్కళ్ళకు నిత్యావసర వస్తువులు అంటే నిత్య నిత్యము వాడుకునే దానిలో ఎలక్ట్రిసిటీ అనేది కూడా ప్రాధాన్యత సంతరించుకున్నది. కాబట్టి ఎక్కడ కూడా పవర్ కట్స్ లేకుండా అన్ఇంటరప్టెడ్ పవర్ ప్రజలకు అందించాలని చెప్పేసి దాదాపు దానికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా మేము చాలా మటుకు క్లియర్గా రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు, చేయూత, అదే ఈరోజు మీరు మధ్యాహ్నం ప్రెస్ మీట్లో కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అబద్ధాలే ప్రచారం చేయాలి, తప్పుడు సమాచారం ప్రజలకు అందించాలనే లక్ష్యంతో బడ్జెట్లో గ్యారంటీలకు కేటాయింపు చేయలేదని ఏదో తప్పుడు ప్రచారాలు చేశారు. చూసాను నేను కూడా స్క్రోలింగ్స్. ఈరోజు మేము రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు, చేయూతకు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, ఇందిరమ్మ ఇండ్లకు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు, మహాలక్ష్మి పథకానికి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు, గృహజ్యోతి పథకానికి రెండు వేల ఎనభై కోట్లు, సన్నవడ్ల బోనస్కు పద్దెనిమిది వందల కోట్లు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీకి ఒక్క వెయ్యి ఒక్క వంద నలభై మూడు కోట్లు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్కు ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆరు వందల కోట్లు, అదేవిధంగా విద్యుత్ సబ్సిడీ పదకొండు వేల ఐదు వందల కోట్లు, రాజీవ్ యువ వికాసం, ఇది అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న అంశం. రాజీవ్ యువ వికాసం ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వెనుకబడిన తరగతులకు సంబంధించి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్లో ఉన్న వెనుకబడిన తరగతులకు కూడా ఈ పథకాన్ని వర్తించ వర్తింపజేయాలని చెప్పేసి నిన్ననే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఈ ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆరు వేల కోట్లకు అదనంగా ఈడబ్ల్యూఎస్ కింద ఒక వెయ్యి కోట్లు, దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాజీవ్ యువ వికాసం పేరు మీద, ఇది మేము ఎన్నికలలో ఇచ్చిన హామీ.
యువ వికాసం. ఈ యువ వికాసం ద్వారా నాలుగు లక్షల వరకు, యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు నాలుగు లక్షల వరకు వారి అర్హతను బట్టి, వారి క్వాలిఫికేషన్ బట్టి ఈరోజు దాదాపు అంటే ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఐదు లక్షల మందికి, అంటే ఈ పథకము ఐదు లక్షల మందికి ఉపయోగంలోకి రాబోతా ఉంది. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వేల మంది, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదు వేల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి, స్వయం ఉపాధి కింద ఉపాధి కల్పించబోతా ఉన్నాం. ప్రభుత్వ పరంగా ప్రభుత్వమే వారి తరపున షూరిటీగా ఉండి వారికి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు లోన్స్ ఇప్పియబోతా ఉన్నాం. వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఈ రాజీవ్ యువ వికాస పథకాన్ని ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, తదితర మంత్రివర్గ సహచరులు అందరూ కూడా అసెంబ్లీలో దాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. రేపు ఏప్రిల్ ఫిఫ్త్ వరకు దరఖాస్తులు పెట్టుకుంటే జూన్ రెండో తారీఖు లోపు అన్ని పరిశీలన చేసి జూన్ రెండో తారీఖు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున యువకులకు అందించబోతా ఉన్నాం. వారికి వాళ్ళను అందరినీ కూడా సెలెక్ట్ చేసి చాలా ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా, అర్హత ఎవరికైతే ఉందో, పూర్తిగా వెనుకబడ్డ తరగతులకు సంబంధించి ఆర్థికంగా వెనుకబడ్డ వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ రాజీవ్ యువ వికాసంలో మేము ఆర్థికంగా వాళ్ళని ఆదుకుంటా ఉంది ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే నిరుద్యోగ యువకులకే ఈ అవకాశాన్ని కల్పించబోతాను. దానికి కూడా బడ్జెట్లో స్పెషల్గా కేటాయింపులు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. అంటే మేము మాట ఇచ్చి మాట నిలుపుకోవడానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మా ముఖ్య మా డిప్యూటీ సీఎం గారు కానీ ప్రయత్నం చేసిర్రు, దాంట్లో సఫలీకృతులు అయినరు. ఆ విషయాలన్నీ కూడా ఆన్ పేపర్ బడ్జెట్లో కేటాయింపులు చేసిర్రని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా స్కాలర్షిప్స్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ స్కీమ్స్ అన్నిటి కూడా సెపరేట్గా బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా integrate Young India integrated residential స్కూల్స్కి దాదాపు వంద నియోజకవర్గాలలో ఈ స్కూల్స్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మా నియోజకవర్గాలు, ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలలో ఈ Young India integrated residential schools పని ప్రారంభించబోతాం. ఆల్రెడీ శంకుస్థాపన చేయడం జరిగింది. తొందరలోనే పనులు కూడా ప్రారంభించి ఒక వన్ ఇయర్ లోపు ఈ స్కూల్స్ కంప్లీట్ చేసి అందులో అడ్మిషన్స్ ప్రారంభిస్తాము. అంతర్జాతీయ స్థాయితో కూడిన ఎడ్యుకేషన్ అందించడమే మా లక్ష్యంగా మేము ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ హెల్త్ కూడా ఈరోజు పెద్దపీట వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా రోడ్లు భవనాల శాఖ కూడా దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించి రోడ్లన్నీ కూడా, అదేవిధంగా ఆర్అండ్బి బిల్డింగ్స్ కూడా మొత్తము రెనోవేట్ చేసి అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచనతో సో అవి కూడా కేటాయింపులు చేసినామని, అంటే ప్రతి రంగాన్ని ప్రజల చాలా స్పష్టంగా పాలమూరు రంగారెడ్డి ప్రస్తావన కూడా చేయడం జరిగింది. బడ్జెట్లో మీరు చూసింటారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా మేము పూర్తి చేస్తాము, అది లక్ష్మీదేవిపల్లి వరకు కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో మేము ముందుకు పోతా ఉన్నాం. దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇరిగేషన్కు, ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రెండు కోట్లు ఇరిగేషన్ కూడా మా రాష్ట్రం ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా నాకు అత్యంత సన్నిహిత అంటే ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ బడ్జెట్లో ఈరోజు అసెంబ్లీలో నిండు సభలో కురుమూర్తి స్వామి టెంపుల్ గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. అంటే దేవాలయాల అభివృద్ధి కూడా మేము నిధులు కేటాయించినామని చెప్పుకుంటూ దాంట్లో యాదాద్రి అంటే యాదగిరిగుట్ట ఆలయం గురించి, అదేవిధంగా యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటు గురించి తెలియజేస్తూ, అదేవిధంగా కురుమూర్తి మహబూబ్నగర్ జిల్లాలో అమ్మాపూర్ గ్రామంలో గల కురుమూర్తి స్వామి టెంపుల్ కూడా నూట పది కోట్ల రూపాయలు కేటాయించినాము. దానికి సంబంధించిన పనులు కూడా తొందరలోనే ప్రారంభించబోతా ఉన్నాము, ఎలివేటెడ్ కారిడార్తో కూడిన ఘాట్ రోడ్ నిర్మాణానికి అని చెప్పేసి గౌరవ ఆర్థిక శాఖ మంత్రి ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించారు. దానికి నేను నా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా మా ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. కొత్త కోచింగ్ సెంటర్లలో కోచింగ్లు తీసుకొని ఎగ్జామ్ వాళ్ళు ఉన్న వాళ్ళ హయాంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కోచింగ్ తీసుకొని ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయితే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. మీరు ఉద్యోగాలు ఇవ్వలే, ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా దాంట్లో అవకతవకలు, అవినీతికి పాల్పడ్డ వ్యక్తివి నీవు. దానికి ప్రధానంగా నీవే సూత్రధారుడు. ఆ రోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ క్యాన్సిల్ కావడానికి, గ్రూప్ టూ ఎగ్జామ్ క్యాన్సిల్ కావడానికి. ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటి నియామకాలు ఈ సంవత్సర కాలంలో యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం మేము. ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఏడు వేల ఉద్యోగాలు ఏ రాష్ట్రంలో భారతదేశంలో బీజేపీ ప్రభుత్వాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలు కానీ, మీరు గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కానీ యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇవ్వలే. ఈరోజు నిరుద్యోగ యువతను నిండా ముంచిన వ్యక్తివి కేటీఆర్ అండ్ ఫ్యామిలీ. ఈరోజు మేము యాభై ఏడు వేల ఉద్యోగాలు కాదు, ఈరోజు బడ్జెట్లో కూడా రేపు రాబోయే రోజుల్లో పదమూడు వేల ఐదు వందల యాభై ఏడు మంది అంగన్వాడీ సిబ్బందిని కూడా నియమించబోతామని కూడా చాలా స్పష్టంగా చెప్పినాం. మేము ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము ఫాలో అవుతా ఉన్నాం. ఈరోజు group one, group two, group three ఎవరైతే మేము చేపట్టి ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి నియామకాలు జరిపి ఈరోజు రేపు తొందరలోనే గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు, గ్రూప్ టూలో సెలెక్ట్ అయిన వాళ్ళకు, గ్రూప్ త్రీలో సెలెక్ట్ అయిన వాళ్ళకు నియామక పత్రాలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడుతూ ఏదో కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లకు వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు. మీకు ఇంతనైనా సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. మీ హయాంలో నోటిఫికేషన్ ఇస్తే మీకు ఎందుకు, మీరెందుకు నియామకాలు చేపట్టలేదు? మీకు చేత కాలేదు కాబట్టే, మీరు నియామకాలు చేయలేదు కాబట్టే ఈరోజు మేము నియామకాలు ఈ చేపట్టి ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఎక్కడ చిన్న అంటే చిన్న అంటే ఏమంటారు దాన్ని, అంటే కొంచెం కూడా అవకాశం ఇవ్వకుండా, అవినీతి కానీ అక్రమాలకు కొంచెం కూడా అవకాశం ఇవ్వకుండా ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఈరోజు ఐదు వందల ముప్పై ఏడు గ్రూప్ వన్ పోస్టులు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మీకు అందరు కూడా తెలుసు, టీచర్ పోస్టులు పదకొండు వేల అరవై ఏడు మంది టీచర్ల నియామకం చేపట్టినాం. టీచర్లను ట్రాన్స్పరెంట్గా ఎక్కడ చిన్న ఇష్యూ లేకుండా ముప్పై ఐదు వేల మంది టీచర్లకు ప్రమోషన్స్ కల్పించినాం. ఇరవై తొమ్మిది వేల టీచర్లను ట్రాన్స్ఫర్స్ చేసినాం, ఎక్కడ చిన్న ఇష్యూ లేకుండా. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన నియామకాలు మేము కండక్ట్ చేసి మేము ఇస్తే దాన్ని కూడా కేసీఆర్ అప్పుడు నోటిఫికేషన్ వేసింది, అరే మీకు చేత కాలేదు కాబట్టి, మీరు చేతగాని దద్దమ్మలు కాబట్టి మేము ఈరోజు నియామకాలు చేపట్టాం. ఈరోజు నువ్వు కేసీఆర్, నువ్వు కేటీఆర్ మాట్లాడుతా ఉన్నాడు, నువ్వు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తావన్నావు, నీ ఊరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చినావా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నావు? అబద్ధ మాటలు ఎందుకు మాట్లాడుతా ఉన్నావు? రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడుతా ఉన్నావు. నేను చెప్తా ఉన్నాను కదా, మేము వచ్చిన ఏడాది కాలంలో యాభై ఏడు వేల ఐదు వందల అరవై ఏడు ఉద్యోగాలు ఇచ్చినాం. తొందరలోనే మిగతా ఉద్యోగాలు ఏదైతే మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినాం దాని ప్రకారం ఉద్యోగ నియామకాలు చేపట్టబోతా ఉన్నాం. మేము ఎక్కడ వెనకడుగు వేస్తలేము. తప్పకుండా ఈరోజు నిరుద్యోగం బడ్జెట్లో మీరు చూడండి, నిరుద్యోగ పర్సంటేజు గతంలో పోలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఒక్క పర్సెంట్ ఉంటే అది ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది ఎయిటీన్ పర్సెంట్ పడిపోయింది, అంటే తగ్గింది. నిరుద్యోగ శాతము మన రాష్ట్రంలో మేము నియామకాలు చేపట్టినాం కాబట్టి శాతం తగ్గింది. సైమల్టేనియస్గా మేము స్కిల్ యూనివర్సిటీస్ అని చెప్పేసి అంటే స్కిల్ డెవలప్మెంట్స్ కూడా పెట్టి వాళ్ళకు ప్రాధాన్యత అంటే వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళు స్వయం స్వయం అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కూడా ఈరోజు మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు చెప్పే ఆరోపణలు ఏవైతున్నాయో, చేసే ఆరోపణలు ఏవైతున్నాయో వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి మా మీద నెపం నెడుతున్నారు తప్ప వాళ్ళు ఎన్ని రకాల తప్పులు చేసి, ఒకటి కాదు రెండు కాదు, కుటుంబం కుటుంబం ఎవరైనా కుటుంబంలో ఒకరే తప్పు చేస్తారు, మిగతా వాళ్ళు సర్ది చెప్తారు అరే మీరు ఆ తప్పు చేయొద్దని. కానీ ఇక్కడ కేసీఆర్ గారి కుటుంబము కుటుంబం కుటుంబమే ఒక్కొక్కరు ఒక స్కామ్లు ఇన్వాల్వ్ అయ్యారు. ఈరోజు కేసీఆర్ గారు కాళేశ్వరంలో ఉన్నారు, హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నారు, కేటీఆర్ గారేమో అదేంది ఫార్ములా ఈ వన్ కార్ రేస్లో స్కామ్లో ఉన్నాడు, కవిత గారు మీకు అందరికీ తెలిసినట్టు ఆమె లిక్కర్ స్కామ్లో ఉంది. నలుగురికి నలుగురు ఈ రాష్ట్రంలో పడి రాష్ట్రం మీద పడి ఆ స్కామ్లలో ఇన్వాల్వ్ ఏ విధంగా దోచుకున్నారో ఇప్పుడు ప్రజలు అంత ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా. ఇది మీ చరిత్ర. మీరా మమ్మల్ని విమర్శించారు. ఇంత ట్రాన్స్పరెంట్గా ప్రజలకు నచ్చే విధంగా పాలన అందిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రులు కానీ మేము కానీ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము ఈరోజు పాలన అందిస్తూ ఉన్నాం, ప్రజాపాలన అందిస్తూ ఉన్నాం. ఈ ప్రజాపాలనలో చాలా సంతోషంగా ప్రజలు ఈ పాలనను ఆస్వాదిస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. ముఖ్యమంత్రి గారు అంటే చరిత్రలో కని విరగని ఎరగని రీతిలో బీసీ కులగణన, బీసీ కులగణన అనేది ఎప్పుడో నైన్టీన్ థర్టీ వన్లో అప్పుడు స్వాతంత్రం రాకముందు ఏ కులాలు ఎంత జనాభా ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎంత జనాభా ఉన్నారు ఎప్పుడో నైన్టీన్ థర్టీ వన్లో కండక్ట్ చేశారు. ఈరోజు ట్రాన్స్పరెంట్గా దాదాపు లక్ష మూడు వేల మంది ఎన్యూమరేటర్లు నియమించి యాభై రోజులు సర్వే చేసి మొత్తము ఏ కులాల నిష్పత్తి, ఏ కులాల ఎంత పర్సెంటేజ్ ఉన్నారని చెప్పేసి ఈరోజు కులగణన చేసిన చరిత్ర, కులగణన చేసిన ఘనత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మేము ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు మేము ఇచ్చినాం, ఆ రోజు మాట ఇచ్చినాం, ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా మా డిక్లరేషన్లో కూడా మా మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తాము, కులగణన చేస్తాము, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు బీసీలకు కల్పిస్తామని చెప్పి ఈరోజు అసెంబ్లీలో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన ఘనత ఈరోజు మా ప్రభుత్వాన్ని దాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాదు, కుల ఓన్లీ కులగణన ఒకటే కాదు, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ కేటగిరైజేషన్ ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది? దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఎస్సీలు, ఎస్సీ ఉపకులాలు ఇబ్బందులు పడతా ఉన్నాయి. మేము జనాభా ప్రాతిపదికన మాకు మాకు రిజర్వేషన్స్ కల్పించడం లేదు. ఇప్పుడు బీసీలలో ఏ బీసీడీ ఉన్నట్టు మాకు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పేసి ఎస్సీ ఉపకులాలు ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన గంట లోపే అసెంబ్లీలో తీర్మానం చేసి దానికి ఒక వన్ మెన్ కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ను బేస్ చేసుకొని ట్రాన్స్పరెంట్గా ఈరోజు నిన్ననే ఎస్సీ కులాల వర్గీకరణ ఏదైతే ఉందో ఆ వర్గీకరణ బిల్లును కూడా అసెంబ్లీలో ఆమోదింపజేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఇట్లా గట్స్ ఉన్న లీడర్ ఉంటే అనుకున్నది ఇచ్చిన మాటలు కూడా నెరవేరుస్తారు, ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తారని కూడా చెప్పడానికి ఈరోజు నిన్న బిల్స్ పాస్ అయిన సందర్భమే ఒక గొప్ప నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేము వాళ్ళలాగా మాయ మాటలు చెప్పి ఎన్నికల దళితుని ముఖ్యమంత్రి చేస్తాం, మూడు ఎకరాల భూమి ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళలాగా తప్పించుకునే వ్యక్తులం కాదు. తప్పకుండా వాస్తవ విషయాలు ప్రజలకు తెలియజేసి ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇవి మేము ఇచ్చిన హామీలు ఈ విధంగా నెరవేరుస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎస్సీ కులగణన, ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, బీసీ కులగణన ఈరోజు ప్రజలందరూ ఎంత పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తాం. అసెంబ్లీలో నేను చూసిన ఈరోజు చాలా మంది, నేను బయటికి ఇట్లా వస్తుంటే చాలా మంది టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎస్సీ కులాలకు సంబంధించిన నాయకులు వచ్చి నాకు కంగ్రాట్ చెప్తూ మా ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చినట్టే ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఎంత గొప్ప నిర్ణయమో ఈరోజు ఆయనకు అంటే ఒక మంచి మంచి పనిని చేసినప్పుడు అప్రిషియేట్ చేయాలి, దాన్ని కూడా విమర్శ చేసే ప్రయత్నం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. సో కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ప్రజలు ప్రజలతో మాకు ఇబ్బంది లేదు, ప్రజలు అర్థం చేసుకున్నారు, ప్రజలు మా వెంట ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ప్రజలు మా వెంట ఉంటారు అనే పూర్తి విశ్వాసం మాకుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.